హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు అనేది విపరీతంగా ఉంటున్నాయి. సో ఇంట్లో వేడిని తగ్గించుకోవడానికి మంచి టిప్ అయితే షేర్ చేశాను, తప్పకుండా వీడియోని అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే రెగ్యులర్గా యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ టిప్ ఇదైతే అందరికీ యూజ్ అవుతుందండి. ఇంట్లో ఎప్పుడైనా మిస్ అయ్యి మన బట్టలపైన, పట్టు చీరలపైన, ఏదైనా కాటన్ డ్రెస్సెస్ పైన ఆయిల్ మరకలు కానీ ఆయిల్ కానీ పడింది అనుకోండి, అది అంత ఈజీగా పోదు. మెయిన్గా పట్టు చీరలు అయితే అంత ఈజీగానైతే పోదు. మనం ఎంత కాస్ట్లీ పెట్టుకున్నా కూడా ఆ మరకల్ని క్లీన్ చేయకపోతే వేస్ట్ అయిపోతుంది. ఇలా పడ్డ ప్లేస్లో సింపుల్గా ఇలానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి పౌడరు లిక్విడ్ వేసి రుద్దాల్సిన పని లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ అనేది ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది దానిపైన ఇలా ఒక థిక్ లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఎక్కడైతే ఆయిల్ పడిందో ఆ ప్లేస్లో మొత్తం కూడా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పౌడర్ అనేది పీల్చేస్తుంది. సో మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా సింపుల్గా ఆ పౌడర్ అంతా కూడా పీల్చేస్తుంది కాబట్టి ఆయిల్ అనేది ఈజీగా పోతుంది. సో తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్తో కనుక ఇలా రబ్ చేసామో అనుకోండి, ఆ పౌడర్కి ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదా, సింపుల్గా కింద ఆయిల్ అంతా కూడా మనకి కనిపించకుండా పోతుంది. సో అప్పుడు మరక అనేది ఎక్కడా కూడా కనిపించదు. ఇలా మనం పౌడర్ తర్వాత అంతా పోవాలి అంటే మనం వాటర్లో ఒకసారి కనుక వాష్ చేసాము అనుకోండి, మనకి ఆయిల్ మరక కానీ ఆ పౌడర్ కానీ ఏమీ కూడా కనిపించదు. మనం లిక్విడ్ ఎలాంటి డిటర్జెంట్ అవసరం లేకుండా సింపుల్గా పౌడర్తోనే ఆయిల్ మరకలు ఎలాంటిదైనా సరే ఇలా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి ఫోన్ యూసేజ్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఫోన్ అనేది ఎక్కువసేపు చూడడం వల్ల కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ అనేది వస్తున్నాయి. అంటే మనం సరిగ్గా నిద్రపోకపోయినా, లేదు అంటే ఫోన్ అనేది ఎక్కువసేపు చూసినా సరే ఇలా డార్క్ సర్కిల్స్ అయితే వస్తున్నాయి కదా. దానికైతే ఒక మంచి హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మనము ఇంట్లో యూస్ చేసే పొటాటో ఆలుగడ్డ ఉంటుంది కదా, ఒక పీస్ తీసుకొని ఇలా ఆ పైన పీల్ తీసేసి ఇలా పీలర్ సహాయంతో మొత్తం కూడా చిన్నగా పీల్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉండే ఓన్లీ రసాన్ని మాత్రమే తీసుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలా పీల్ చేయకుండా రసాన్ని తీసామనుకోండి, మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా రసం అనేది రాదు. ఇలా పీల్ చేసి తురుముకొని ఆ రసం అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో కొంచెం శనగపిండి, అలాగే పసుపు, కొంచెం పెరుగు, తేనె వీటన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి నార్మల్గా శనగపిండి పసుపు అనేది మనకి పింపుల్స్ అది పోవడానికి కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా కూడా మనకి యూజ్ అవుతుంది. కొంచెం పెరుగు, మనం ఇంట్లో యూజ్ చేసే పెరుగు అనేది ఉంటుంది కదా, ఆ పెరుగు, వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం ఎవ్రీడే ఇది అప్లై చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఉంచుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన పని లేదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. ఇలానే మనం ఎవ్రీ వన్ వీక్ వీక్లో త్రీ are four times కనుక చేసాము అనుకోండి, మనకి డార్క్ సర్కిల్స్ అనేది ఈజీగా పోతాయి. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇలా హోమ్ రెమెడీతోనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనకి పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ నీట్గా కనిపించాలి, తొందరగా దొరకాలి, మన కబోర్డ్లో బీరువాలో తక్కువ స్పేస్ ఆక్యుపై చేయాలి అంటే ఈ చిన్న ఇలా కనుక ఫోల్డ్ చేసి పెట్టారు అనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఇలా త్రీ లేయర్స్గా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనకి పైన కనిపించే లేయర్ ఏదైతే ఉంది కదా, ఆ లేయర్ లోపలికి మనం ఎక్స్ట్రా ఉన్న లేయర్ని కనుక పెట్టి మనం ఇలా కనుక చేసాము అనుకోండి, మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది. మనకి కింద పడ్డా సరే ఫోల్డింగ్ అనేది పోకుండా ఉంటుంది. ఆ లోపలే మనకి పెట్టికోటు అలాగే బ్లౌజ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు అనేది ఆక్యుపై చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం షాపింగ్ చేసేటప్పుడు అంటే మీన్స్ ఏదైనా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కొన్నప్పుడు ఇలాంటి జూట్ నార్మల్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని మనం వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తుంటాం. ఇలాంటి జాలి బ్యాగ్స్ వల్ల మనకి చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి కానీ లేదు అంటే కొబ్బరి కానీ ఇందులో వేసి పెట్టుకోవడం, గాలి తగలడం వల్ల ఎక్కువ రోజులు ఉంటాయి. లేదు అనుకుంటే ఈ విధంగా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో బౌల్ అంటే బౌల్స్ క్లీన్ చేయడానికి స్క్రబ్బర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఆ స్క్రబ్బర్స్ వాడడం కన్నా ఇలా మనం మంచిగా స్క్రబ్బర్ లాగా ఫోల్డ్ చేసుకొని ఇలా మనకి ప్లేట్స్ కానీ ఏదైనా క్లీన్ చేసుకున్నా సరే నీట్గా వదిలిపోతాయి. ఇలా మనము ఈ క్యారీ బ్యాగ్స్ని మంచిగా రీయూజ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే ఇలా గిన్నె పైన మనం టీ స్ట్రైనర్ పెట్టి కనుక స్ట్రెయిన్ చేసాము అనుకోండి, అది కరెక్ట్గా గ్రిప్ అనేది లేక వల్ల ఊరికే పడిపోతుంది. ఎప్పుడైనా సరే మనం వేడి నూనె కానీ టీ కానీ కాఫీ కానీ ఏదైనా మనం ఇలా ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేత్తో పట్టుకొని ఫిల్టర్ చేస్తూ ఉంటాం కదా, అలా ఇప్పటి నుండి అలా చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా జాలికి లోపల వేసి మనం దానిపైన కనుక పెట్టాము అనుకోండి, అది మంచిగా స్టిఫ్ అయిపోతుంది, మనకి కదలకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం రెండు చేతులతో పట్టుకోవాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలా వదిలేసి కనుక మనం ఎంత వేడి వస్తువులు టీ కానీ కాఫీ కానీ వేడి నూనె కానీ ఏదైనా కూడా ఈజీగానైతే ఫిల్టర్ చేసుకోవచ్చు. దీనివల్ల మన చేతి పైన కూడా పడకుండా ఉంటుంది. నెక్స్ట్ స్టెప్, ఎప్పుడైనా సరే పిల్లల స్కూల్ షూస్ కానీ లేదంటే హస్బెండ్ ఆఫీస్ షూస్ కానీ మనం వాష్ చేసినప్పుడు ఇలా వాటర్ వాటర్ అంతా వాష్ చేసేసి ఇలా గోడకి పెడుతూ ఉంటాం కదా, అలా పెట్టడం వల్ల కొంచెమైనా తడి ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అది స్మెల్ అనేది వస్తుంది. మనకి తడి మొత్తం పోవాలి అంటే ఇలా ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని ఇలా దా దండెం ఉంటుంది కదా, దానికి బట్టల క్లిప్స్ పెట్టేసి షూని ఇలా రివర్స్లో కనుక పెట్టాము అనుకోండి, ఈజీగా ఆరిపోతుంది. అందులో ఒక్క వాటర్ డ్రాప్ కూడా ఉండదు, స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం స్వీట్స్ కానీ సాంబార్లోకి కానీ బెల్లం అనేది వేస్తూ ఉంటాం కదా, ఇలా మనం కేజీ హాఫ్ కేజీ పీసెస్ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు మనం ఎంత గట్టిగా పగలకొట్టినా కూడా అంత ఈజీగానైతే పగలదు. ఒకవేళ మనం పగిలినా కూడా పెద్ద పెద్ద సైజ్ అనేది పీసెస్ అనేది పగులుతూ ఉంటాయి కదా, మనం సింపుల్గా ఇలా కట్ చేసుకున్న నైఫ్లో ఇలా సింపుల్గా కనుక కట్ చేసుకున్నాము అనుకోండి, మళ్ళీ మనం పౌడర్ చేయాల్సిన పని లేకుండా మనకి ఎందులోకైనా సరే కొంతమంది టీలో వేసుకొని తాగుతారు, స్వీట్స్లో కానీ సాంబార్లో కానీ ఇలా తురుముకున్నాము అనుకోండి, మనం ఒకేసారి మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు ఇలా తురిమి బాక్స్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి మంచిగా ఈజీగా పని అనేది అయిపోతుంది. సో మనం కొద్ది రోజుల తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అది గట్టిగా అయిపోతుంది. సో మనం తెచ్చిన వెంటనే ఇలా తురుముకొని బాక్స్లో వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈజీగానైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చిన్నపిల్లల్లో ఈ రోజుల్లో నార్మల్గా సీజన్తో సంబంధం లేకుండా దగ్గు జలుబు అనేది ఎక్కువగా వస్తుంది. మెయిన్గా దగ్గు అనేది విపరీతంగా వస్తుంది. అలాంటి వాళ్ళైతే ఎన్ని సిరప్స్ వాడినా ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా ఏం యూజ్ అనేది లేదు, తగ్గట్లేదు అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక స్పూన్లో కొంచెం నెయ్యి అనేది తీసుకొని స్టవ్ పైన హీట్ చేసుకోవాలి. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు. అది కొంచెం హీట్ అవ్వగానే అందులో ఒక రెండు మూడు లవంగాలు అనేది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక థర్టీ సెకండ్స్ పాటు హీట్ చేసుకోవాలి. అందులో ఉండే ఏదైతే ఘాటు ఉంటుంది కదా అదంతా కూడా నెయ్యిలోకి దిగిపోతుంది. తర్వాత ఆ లవంగాల్ని తీసి పక్కన పెట్టేసి ఈ నెయ్యిని పిల్లల గొంతులో కనుక వేసాము అనుకోండి, ఈజీగా దగ్గనే తగ్గిపోతుంది. ఇలా weekly two or three times కనుక చేసాము అనుకోండి, మనకి సిరప్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ వాడాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గా ఈ హోమ్ రెమెడీతోనే పిల్లల్లో దగ్గు జలుబు అనేది తగ్గుతుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా ఈజీగా పెరుగుతుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో మనకి సాయంత్రం అయితే విపరీతమైన దోమలు అనేది వస్తున్నాయి. ప్రీవియస్గా ఏంటంటే చలికాలంలో వర్షాకాలంలో మాత్రమే దోమలు వచ్చేది. ఇప్పుడు మనకి సీజన్తో సంబంధం కూడా దోమలు అయితే వస్తున్నాయి. సో అలాంటప్పుడు గుడ్ నైట్ ఆల్ అవుట్ కొంతమందికి అయితే పడితే పిల్లలకైతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. బ్రీతింగ్ ప్రాబ్లం రావడం, జ జలుబు అలాగే దగ్గు రావడం అనేది వస్తుంటాయి. ఇలా న్యాచురల్గా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఒక కొబ్బరి చిప్ప తీసుకొని అందులో కొంచెం వెల్లుల్లి లేదా ఉల్లిగడ్డ పొట్టు అనేది తీసుకోవాలి, కొంచెం కొబ్బరి పీచు, అలాగే బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు లవంగాలు. ఇదంతా వెలగడానికి మంచిగా పొగ రావడానికి పైన ఒక కర్పూరం అనేది ఇలా పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. వీటన్నిటిని మనం వెలిగించి సాయంత్రం పూట మనం ఇంట్లో కనుక పెట్టాము అనుకోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది వెలుగుతుంది. తరువాత ఇందులో నుండి పొగ అనేది వస్తుంది. ఆ పొగ ఘాటు వాసన, బిర్యానీ ఆకు అలాగే లవంగాలు ఘాటు అనేది ఉంటాయి కదా, ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. ఇలా చేయడం వల్ల ఇల్లంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా న్యాచురల్గా ట్రై చేయడం వల్ల ఇంట్లో కూడా ఎవరికి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఇలా మనకి దోమలు ఎక్కువగా ఉంటే ఎవ్రీడే చేసుకోవచ్చు, లేదు అంటే దోమలు ఉన్న రోజైతే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అనగానే అందరి ఇళ్ళలో ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు అయితే ఆన్ చేసి పెట్టుకుంటారు. దానివల్ల కరెంట్ బిల్ అనేది విపరీతంగా వస్తుంది. సో అలాంటి ఫ్యాన్స్, ఏసీలు ఏది అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఒక కాటన్ చున్నీ కానీ కాటన్ చీర కానీ ఉంది అనుకోండి, ఇలా మంచిగా ట్రై చేయండి. మంచిగా చల్లగా ఉంటుంది, ఇల్లంతా కూడా చల్లగా అయిపోతుంది ఆ రూమ్ అంతా కూడా. ఒక కాటన్ చున్నీని తీసుకొని ఇలా వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత అందులో వాటర్ అంతా కూడా తీసేసి మన ఇంట్లో డోర్కి కానీ లేదు అంటే ఇలా విండో ఉంటుంది కదా, ఆ కర్టెన్ ప్లేస్లో మనం విండోకి కర్టెన్ వేస్తాం, డోర్కి కర్టెన్ వేస్తాం కదా, ఆ కర్టెన్ ప్లేస్లో ఇలా తడిపిన తడిగా ఉన్న కాటన్ చున్నీ వేసి మనం కనుక వదిలేసాము అనుకోండి, మనకి బయట నుండి గాలి అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ గాలికి ఆ చున్నీ అనేది ప్రతిసారి ఇలా కదులుతూ ఉంటుంది. సో దానివల్ల అందులో ఉండే వాటర్ అంతా కూడా ఆ రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. సో అప్పుడు రూమ్ అంతా కూడా చల్లబడిపోతుంది. ఇలా చేయడం వల్ల ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే రూమ్ అంతా చల్లబడిపోతుంది. మనకి ఆ చున్నీ ఊగిన ప్రతిసారి కూడా మంచి గాలి అనేది వస్తుంది. ఫ్యాన్ కానీ కూలర్ కానీ ఏసీ కానీ ఎలాంటిది అవసరం లేకుండా జస్ట్ ఒక కాటన్ చున్నీతోనే ఇల్లంతా కూడా చల్లగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, నెయిల్ కట్టర్స్ అనేది ప్రతి ఒక్కరింట్లో వాడతాం. పిల్లలకి కానీ మనకి కానీ నెయిల్స్ కట్ చేసుకోవడానికి. కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. మనం ఎంత కట్ చేసినా నెయిల్స్ అయితే కట్ అవ్వవు. అలాంటప్పుడు ఇలా మనం ఇంట్లో ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్ షీట్స్ ఎడ్జెస్కి ఇలా కనుక రబ్ చేసాము అనుకోండి, ఈజీగా షార్ప్ అనేది అయిపోతుంది. సో మనం కొత్తగా తీసుకొచ్చినప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో సేమ్ అంతే షార్ప్గా అయిపోతుంది. మనము కొత్త అన్నెసెసరీగా పక్కన పడేయాల్సిన పని లేకుండా ఇలా షార్ప్ చేసుకొని మళ్ళీ నెయిల్స్ కనుక కట్ చేసుకున్నాము అనుకోండి, మంచిగా కట్ అయిపోతాయి, మంచిగా రీయూజ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, సమ్మర్ అనగానే పాలు కానీ పెరుగు కానీ తొందరగా పుల్లపడతాయి, పాలైతే విరిగిపోతాయి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే. మనము చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టడానికైతే ఇష్టపడరు. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ అనేది తినడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి, కొంతమందికి అయితే పడదు. అలాంటి వాళ్ళు బయట ఉన్నా సరే పెరుగు అనేది పుల్లబడకుండా పాలు అనేది విరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కనుక పెట్టేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి డే మొత్తం బయట ఉన్నా సరే పాలు పాలైతే విరగవు, పెరుగైతే పుల్లబడ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉండాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా వాటర్తోనే ట్రై చేయండి, డే మొత్తం ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలామంది తమలపాకులు కానీ అలా ట్రై చేస్తుంటారు. ఒకవేళ తమలపాకు కూడా అవైలబుల్గా లేదు అనుకోండి, ఎప్పుడైనా మనము మినిమం ఒక టూ త్రీ డేస్కి సరిపడే పిండిని అయితే పట్టు పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే మనకి పిండి మొత్తం ఒక పెద్ద కంటైనర్లో పెట్టేసుకొని మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పిండినే సపరేట్గా తీసుకొని అందులో మాత్రమే సాల్ట్ అనేది కలుపుకోవాలి. మనం మొత్తం పిండిలో కనుక సాల్ట్ వేసి కలుపుకున్నాము అనుకోండి, అది తొందరగా పులుస్తుంది. సో దానివల్ల పిండి అనేది పులిసిపోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. ఎప్పుడైనా కావాల్సిన క్వాంటిటీలో మాత్రమే పెట్టుకోండి. మిగిలిన క్వాంటిటీలో ఇలా ఒక తమలపాకు కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే పిండి అనేది పులవకుండా ఉంటుంది. ఇలా ఒక జాలి మూత కనుక వేసాము అనుకోండి, గాలి తగలడం వల్ల ఎన్ని రోజులైనా సరే పిండి అయితే ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ కానీ దోశకి కానీ దేనికైనా సరే పల్లి చట్నీ అయితే కామన్గా వాడతాము. మనం మిగిలిపోయిన పల్లి చట్నీని నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ నెక్స్ట్ డే దోశ కానీ ఇడ్లీ కానీ వేసినప్పుడు తింటూ ఉంటాం కదా. మనం పల్లి చట్నీ అనేది చల్లగా అయిపోతుంది నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అన్నప్పుడు. అలానే మనం స్టవ్ పైన పెట్టి వెయిట్ చేస్తే అదంతా కూడా మాడిపోతుంది, ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా కాకుండా మనం హాట్ వాటర్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే పెట్టేసాము అనుకోండి, చట్నీ అనేది మంచిగా హీట్ అయిపోతుంది, అందులో ఉండే కూలింగ్నెస్ అంతా కూడా బయటకు అనేది వెళ్ళిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ పెట్టుకునేటప్పుడు ఇడ్లీ పాత్ర అడుగు భాగం అనేది నల్లబడిపోతుంది. అంటే మనం రెగ్యులర్గా వాడడం వల్ల మనం అలా నల్లబడకుండా ఉండాలి అంటే అందులో కావాల్సిన క్వాంటిటీ వాటర్ అనేది వేసుకోవాలి. అందులో కొంచెం చింతపండు కనుక వేసి మనం ఇడ్లీ కనుక పెట్టాము అనుకోండి, ఇడ్లీ పాత్ర అడుగు అనేది నల్లబడకుండా ఉంటుంది. మనం రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా సింపుల్గా నల్లబడకుండా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు అయితే ఉంటుంది. ఎప్పుడు చేసినా సరే చపాతీ మెత్తగా సాఫ్ట్గా రావాలి, ఒక రెండు మూడు రోజులైనా సరే గట్టిపడకుండా మెత్తగా ఉండాలి అంటే ఈ క్వాంటిటీస్లో కనుక మీరు పిండిని కనుక కలుపుకున్నారు అనుకోండి, మంచిగా మెత్తగా వస్తాయి. మనకి క్వాంటిటీకి తగ్గట్టుగా పిండి అనేది తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. అందులో కొన్ని పాలను అనేది వేసి కలుపుకోవాలి. ఈ పాలను అనేది వేయడం వల్ల మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది, చపాతీ అనేది మెత్తగా వస్తాయి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ కలుపుకొని వీడియోలో చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పిండిని అనేది కంపల్సరీ నాననివ్వాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత కనుక మనం చపాతీ చేసామనుకోండి సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. టూ త్రీ డేస్ అన్నా సరే గట్టి పడకుండా మంచిగానైతే ఉంటాయి. మనం టిష్యూ పేపర్ వేసి కనుక బాక్స్లో స్టోర్ చేసామనుకోండి మినిమం ఫోర్ ఫైవ్ డేస్ అయినా సరే మెత్తగానే అందరికీ యూజ్ అవుతుంది.
నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే.
మనం ఇంట్లో ఎప్పుడైనా సరే బాయిల్డ్ ఎగ్స్ చేసినప్పుడు మనం ఆ పైన పెంక అనేది అంత ఈజీగానైతే రాదు. అది మంచిగా ఉడికితే ఓకే, ఒకవేళ సరిగ్గా ఉడకలేదు అనుకోండి పెంకనైతే మంచిగా రాదు. అలాంటప్పుడు ఒక స్టీల్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో ఇలా కొన్ని వాటర్ అనేది వేసి ఆ ఎగ్ అనేది వేసి మనం గట్టిగా కనుక షేక్ చేసాము అనుకోండి ఈజీగా ఎగ్ పెంక అంతా కూడా సపరేట్ అయిపోతుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది క్లియర్గా. జస్ట్ నేను ఇలా షేక్ చేయడం వల్ల వీడియో ఎగ్ పెంక్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా ఎన్ని ఎగ్స్ అయినా సరే సింపుల్గా వన్ మినిట్లోనే ఎగ్ పెంక్ అంతా కూడా తీసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే.